బిచ్కుందలో మా మున్నూరు కాపు చాలా పెద్ద మెజారిటీ, పెద్ద సంఖ్య అంటే మన మున్నూరు కాపు మాత్రమే. నాలుగు వందల అరవై నాలుగు కడపలకు ఇది అసలు సంఘం ఏర్పడింది ఒక యాభై సంవత్సరాల క్రితమే. మరి అందరికి తెలుసో తెలియదో, గొల్లు బస్లింగ్ మా తాలూకా ప్రెసిడెంట్గా మున్నూరు సంఘం ఏర్పాటు చేసి మధ్యలో ఒక ఇరవై ముప్పై సంవత్సరాల గ్యాప్ వచ్చింది. రెండు వేల నాలుగు నుంచి మళ్ళీ సంఘం ఏర్పడింది. ఇరవై కాంగ్రెస్ ఎమ్మెల్యేనే కట్టించింది, కాంగ్రెస్ ఎమ్మెల్యేనే మొత్తం డెవలప్ చేసింది. టోటల్ అన్ని రంగాల్లో కూడా డెవలప్ చేసింది మా మున్నూరు కాపు సంఘానికి కాంగ్రెస్. అంటే వేదిక మీద ఉన్న వాళ్ళు ఎవరైనా వేరే పార్టీ ఉన్నా కూడా ఇది సంఘం కాబట్టి మనం చేసింది చెప్పుకోవాలి, తప్పు అనుకోవద్దు. మనం పదిహేను సంవత్సరాలు మాత్రం వెనుకబడిపోయినాం. సారు అదే విధంగా ఐదు సంవత్సరాల గంగారాం ఎంత ఇచ్చాడో షిండే గారు కూడా ఇస్తే మనం ఒక లెవెల్లో ఉంటుండే. ఈరోజు ఈ రోజు కూడా ఇప్పటి వరకు పదిహేను సంవత్సరాల నుంచి మనకు ఒక డైనింగ్ హాల్ లేదు, ఒక కిచెన్ లేదు. ఎన్నిసార్లు అడిగినా దానికి దాని ఫిర్యాదు కలగలేదు. అయితే సార్ దయచేసి చాలా చిన్న కోరికలు, మరి మీరు ఎట్లా చేస్తారు? ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో అవసరం ఉన్నది అందరికీ. కానీ ఇమ్మీడియట్ గా ఫస్ట్ రోజే విజయ సభోత్సవంలో కూడా మీకు కాశాన్ మందిర్లో చెప్పాను నేను ఒక రెండు మూడు విషయాలు, ఎక్కువసేపు చెప్పలేదు. ఒకటి హాస్పిటల్ గురించి, డాక్టర్లు లేరు సార్ అని. రెండోది బస్ స్టాండ్లు సరిగ్గా లేవు, ఏ బస్ స్టాండ్ అయినా. మూడోది ఒక మున్నూరు బిడ్డగా మా సంఘాన్ని కూడా విచ్చేసి కొద్దిగా అక్కడ ఏం కావాలో చూడాలని ఒక మూడే విషయాలు మాట్లాడినా ఆ రోజు. ఆ రెండు విషయాలు కూడా మీరు ఈ రోజు ఆల్రెడీ శాసనసభలో నీటి పారుదల గురించి, డాక్టర్ల గురించి మాట్లాడుతుంటే నేను ఇంత సంతోషపడ్డా అంటే సార్ ప్రతిదీ ఆయన మైండ్లో పెట్టుకొని ఆయన శాసనసభలో త్వరగా ఇమ్మీడియట్ గా ఒక రెండు నెలలు కూడా కాలేదు శాసనసభలో కూడా ఆయన మాట్లాడంటే చాలా సంతోషించాల్సిన విషయం.